అలయ్ బలయ్ కార్యక్రమాన్ని మాజీ మంత్రి హరీష్ రావు రాజకీయం చేశారంటూ కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలను BRS నాయకులు ఖండించారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం సంగుపేట వద్ద గల ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బుధవారం అందోల్ BRS ముఖ్య నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతిపక్షంలో ఉన్నాం కనుకే అధికార పార్టీ నిర్వహిస్తున్న తీరుపై మాజీ మంత్రి వాస్తవాలు మాట్లాడితే అధికార పార్టీ నాయకులకు విమర్శల్లా అనిపిస్తున్నాయంటూ ప్రస్తావించారు. గత 10 ఏళ్ల కాలంలో BRS ప్రభుత్వం మంజూరు చేసిన అభివృద్ధి పనులకే సీఎం రేవంత్ రిబ్బన్ కట్టింగ్లు, ప్రారంభోత్సవాలు చేశారంటూ ఆరోపించారు. స్థాయిని మరిచి వ్యక్తిగతంగా మాజీ మంత్రి హరీష్ రావుపై, మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ను BRS పార్టీని దూషిస్తే సహించేది లేదంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో DCCB vice chairman Jaipal Reddy, మాజీ జెడ్పీ విప్ నారాయణ, మాజీ AMC chairman DB Nagabhushanam, మాజీ ఎంపీపీ చంద్రయ్య, పుల్కల్ టేక్మాల్ మండలాల అధ్యక్షులు విజయ్ కుమార్, బత్తుల వీరప్ప, PSCS chairman Yashwant Reddy, నాయకులు పైతర సాయికుమార్, లింగాగౌడ్, చాపల వెంకటేశం, రవికుమార్, పెండగోపాల్, రవినాయక్, రొయ్యల సత్యం, దుర్గయ్య, శేఖర్, పెంటాగౌడ్, జిన్నా విజయకుమార్, సాయికుమార్లు, ఇమ్రాన్ ఖాన్లు, నారాయణ, కరుణాకర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇది కంపేర్ లేదు అన్న. జనాలు లోగోలు పెడతారు.
విమర్శించింది వాస్తవం మాట్లాడిన రోడ్లు ఖరాబ్ ఉన్నాయి. గత ప్రభుత్వం కేసు ఆయన పెద్ద సూపర్ హిట్ అయి సక్సెస్ అయిపోయి అది జీర్ణించుకోలేకపోతున్నారు అలైబలే కార్యక్రమాన్ని. ఏం చేసింది కాబట్టి వాస్తవాలు చెప్పడం ధర్మము. దాన్ని
హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, హరీష్ అన్న
ఏమైంది, మీరు రాలేరా?
నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
మొన్న క్రాంతి కిరణ్ గారి ఆధ్వర్యంలో గతంలో 5 సంవత్సరాలుగా చేస్తున్న అలైబలే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ హరీష్ రావు గారు, మాజీ మంత్రి వారు రావడం జరిగింది.
అలే బలే కార్యక్రమం అంటేనే దసరా పండుగ సందర్భంగా తర్వాత జరిగే కార్యక్రమే అలే బలే. చెడు మీద మంచి. ఇప్పటిదాకా లింగన్న మాట్లాడినట్టు మంత్రి గారు మాట్లాడింది అలే బలే గురించి, దసరా పండుగ గురించి, బతుకమ్మ పండుగ గురించి చాలా వివరంగా మాట్లాడిండు. తర్వాత చెడు మీద మంచి అన్నట్టు మరి మంచి కూడా మాట్లాడాలి కదా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల నుంచి కూడా ఏం జరిగింది? ఆయన ఈ జోగిపేట నుంచి అక్కడికి వస్తున్న సందర్భంగా ఆ రోడ్డు, వట్టిపల్లి రోడ్డు చూడడం జరిగింది. చూసిన తర్వాత సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది అభివృద్ధి గురించి. రేవంత్ రెడ్డి గారేమో లక్షల రూపాయలు అక్కడ ఆయన కాన్స్టిట్యున్సీకి తీసుకుపోతున్నాడు, మల్లన్న సాగర్ అంటుండు, ఏమంటున్నాడు, అన్ని కోట్ల సంఖ్య చెప్తున్నాడు, వందల కోట్లు వేల కోట్లు చెప్తున్నాడు కదా. మరి ఈ గుంతలకు కూడా పైసలు తీసుకురాలేదా అని ఒక మాట అన్నాడు అంతే. ఆయన విమర్శించింది ఏమున్నది, వాస్తవం మాట్లాడిన రోడ్లు ఖరాబు ఉన్నాయి. గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేసిన పథకాల గురించి మాట్లాడిండు, 6 గ్యారెంటీల గురించి మాట్లాడిండు, సత్యం మాట్లాడిండు, ఆయన అబద్ధమే మాట్లాడలేదు. దాన్ని వాళ్ళు అనవసరంగా ఉలిక్కి పడుతున్నారు. ఎందుకంటే కార్యక్రమం పెద్ద సూపర్ హిట్ అయింది, సక్సెస్ అయిపోయింది, అది జీర్ణించుకోలేకపోతున్నారు అలే బలే కార్యక్రమాన్ని. ఏం చేసిండు ఆయన? గత ప్రభుత్వము పథకాలు ఇవి, పింఛన్ సంగతి మాట్లాడి ఇచ్చిండ్రా అని అడిగిండు, బంగారము అది లక్ష్మి కళ్యాణ లక్ష్మి అడిగిండు. ఏమన్నాడు ఆయన? ఏమన్నా వాస్తవం మాట్లాడి మేము ముంగట పెట్టిండు, ప్రజల ముంగట పెట్టిండు. దానికి ప్రజల రెస్పాండ్ ఎట్లుంటుందని మనం రేపు వచ్చే ఎన్నికలు మనం చూడవలసి వస్తుంది అంతే. ఆయన మాట్లాడింది ఏమి లేదు, ఉన్న వాస్తవాలు చెప్పిండు. ఒక ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి వాస్తవాలు చెప్పడం ధర్మము, దాన్ని సద్వినియోగం అది తీసుకోవాలి, తీసుకొని దానికి ఏదైనా మాట్లాడాలి. కానీ అనవసరంగా నాలుకలు ఇది వాతలు పెడతాము, ఇది చేస్తాము, అది చేస్తాము, ఎవరేమి ఊరుకునే లేదాడా. నాలుకలు వాతలు పెడితే కత్తిరిస్తాను కూడా సిద్ధం ఉన్నారు అందరూ. ఇప్పటిదాకా చెప్పినాడు ముంగట్నే, మన ముంగట్నే ఈడికి వెళ్ళి రోడ్డు ఆయనే ఇచ్చిండు, దాన్ని అన్నసారం దాకా పెంచి డబులో త్రిబులో చేసి అదో అన్ని కార్యక్రమాలు ఏది చేసినా గత ప్రభుత్వంలో చేసిన శంకుస్థాపనలే ఇవన్నీ. కేసీఆర్ హరీష్ రావు గారు మన క్రాంతి కిరణ్ గారు చేసిన కార్యక్రమాలే మళ్ళా రీఓపెనింగ్ చేస్తుండ్రు అంతేగాని వేరే ఏం పైసలు డబ్బులు వేస్తున్నారు, డబుల్ త్రిబుల్ పెంచి చేస్తున్నారు. కానీ అవన్నీ కూడా అప్పటి కార్యక్రమాలే. ఏమున్నది, గ్రామాలలో పోతుంటే డీజిల్కి పైసలు లేవు, అవి శ్మశాన వాటికలు పోయినాయి, క్రీడా కథం అయిపోయినాయి, ఏది మంచినీళ్ళు ఎవి అన్నీ కూడా ఇబ్బందుల్లో పాలే ఉన్నది ప్రజలల్లో. కరెంటు సమస్య, ఏ సమస్య తీసుకోండి అంతా కూడా వ్యతిరేకంగానే ఉన్నది. బతుకమ్మ చీరలు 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 అన్నారు మొన్న, ఇచ్చిర్రా అయ్యలేరు. మళ్ళీ ఏదో పోస్ట్ పోన్ చేసి ఇందిరమ్మ ఏదో జన్మదినం ఏదో అన్నట్టు ఇవాళ పేపర్లు చదివిన. దసరా అంటారు, దీపావళి అంటారు, 2 చీరలు అన్నారు, 3 చీరలు అని ఏ చీరలు లేవు, చీరలు లేవు, ఏం లేవు. ఇట్లా అన్నీ కూడా చూట బోకస్ అన్నీ బట్టబాజీ మాటలే. ఎలక్షన్ ముంగడ మాట్లాడినాయి అవి, అన్ని ఆరు పథకాలు అన్నాడు, 620, 420 అన్నాడు. 420 అంటేనే 420. రోజు వరకు కూడా ఏది కూడా జరగలేదు. అన్నీ కూడా ఇక అన్నీ జూట మాటలు చెప్తే అప్పుడు ఏదో పథకాలతో ప్రభుత్వం వల్ల రావడం జరిగింది. పోనీ అవన్నీ చెప్పినా ఏదన్నా ఒకటైనా చేస్తున్నా అంటే ఏదీ లేదు. గ్రామాలల్లో గ్రామ పంచాయతీ వ్యవస్థ అంతా కూలిపోయింది. వాళ్ళకు సఫాయి కార్మికులకు డబ్బులు ఇచ్చేటోళ్ళు లేరు, జీతాలు లేవు, డీజిల్ లేదు, పెట్రోల్ లేదు, డాక్టర్లు యాడ ఆగిపోయినాయి. శ్మశాన వాటికల పరిస్థితి చూస్తే దీనావస్థలో పోయే కార్యక్రమే లేదు. అప్పుడు అన్నీ ఆయన ఒక విచిత్రంగా దేశంలో ఎక్కడ లేని విధంగా అన్ని పథకాలు తెస్తే ఈరోజు అన్నీ కూడా నిర్వీర్యం చేసి ఉండి ఖతమైపోయినాయి. అన్ని వ్యవస్థనే మారిపోయింది. ఎప్పుడు అదేదో 4th సీటో 5th సీటో అంటున్నాడు. ఆడ ప్రజలు అది ఎక్కడున్నది ఏమున్నది తెలియదు, కొబ్బరికాయలు అయితే కొట్టేస్తుంది, శంకుస్థాపన చేస్తుంది, అన్ని ప్రొసీడింగ్లే, ఎక్కడ లేదు. ఇప్పుడు సార్ చెప్పినప్పటికీ అజమరి ఏదో ఏడాది కిందనేమో కొబ్బరికాయలేమో కొట్టిర్రు, ఇప్పటికి గంపెడు మన్ని లేదు, అది కార్యక్రమమే లేదు ఆడ. అట్లా ఇక మైనార్టీల గురించి సార్ వాస్తవం మాట్లాడిండు. ఇప్పుడు జహీరాబాద్కి వెళ్ళి 15 మంది డాక్టర్లు అయినరట. ఎట్లయినరు? మన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం రాకముందే రెండే ఉన్నట మైనార్టీ స్కూల్, ఇప్పుడు 205 210 చేసిండు. ఎక్కడిది సంగారెడ్డిలో హాస్పిటల్ అన్నీ గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం హరీష్ రావు చేసినయే ఫౌండేషన్లు అవన్నీ. ఎక్కడైనా సరే ఇక్కడ మనం జోగిపేట చూసుకో, ఏవి చూసుకో, ఇక్కడ పోతుంటే కనబడే అన్నీ కూడా గత ప్రభుత్వం చేసిన కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, మళ్ళీ మన క్రాంతి కిరణ్ గారు చేసిన కార్యక్రమాలే ఇవి. దాన్ని ఇప్పుడు చేస్తూ ఉన్నారు. అవి ఎక్కడికక్కడనే ఉన్నాయి. అప్పుడైతే నాకు తెలిసి అయితే ప్రతి గ్రామ పంచాయతీకి 50 లక్షల రూపాయలు ఇచ్చిండు హరీష్ రావు సాబ్. ప్రతి గ్రామ పంచాయతీకి 50 లక్షల రూపాయలు ఫండ్స్ చేసిండ్రు. ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిర్రా, అక్కడికి వెళ్ళి ఇచ్చిర్రా, ఎక్కడికి వెళ్ళి ఇచ్చినా ఇచ్చిర్రు. ఇప్పుడు అది లేదు ఇది లేదు కదా, అన్ని జేబులకి వెళ్ళిపోతున్నాయి, అన్ని వాళ్ళ జేబులకే పోతున్నాయి, ఢిల్లీకి పోతున్నాయి కదా అవి. ఇప్పుడు ప్రజలకు విజలకు వచ్చినాయి ఏదో కట్టిర్రు, ఇప్పుడు అన్నీ ఢిల్లీ పోబట్టే. కనుక అనవసరంగా హరీష్ రావు కానీ క్రాంతి కిరణ్ కానీ మాట్లాడడం అది తగదు. అంత అదేం లేదు. అంత వాళ్ళు ఆయన స్థాయికి హరీష్ రావును మాట్లాడేంత స్థాయిలో ఎవరికి కూడా లేదు ఇక్కడ కాంగ్రెస్ వారికి. అనవసరంగా మాట్లాడుతున్నారు, రాజకీయం ఉలికి పడుతున్నారు వాళ్ళు, వేస్ట్, అనవసరంగా ఉలికి పడుతున్నారు అన్నట్టు మంత్రి గారికి మెప్పు కోసానికి మాట్లాడుతుంది తప్పితే అందులో ఏం సత్యం లేదు. అడగ వాళ్ళే అడుగుమని ఏం చేసి వాళ్ళే చెప్పుకొని తిరుగుతారు. ఏ ఇక మేము పోతాం, మా గవర్నమెంట్ ఇది ఇట్లుంది, అటు వాడు ఇట్లు ఇట్లు వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఏ రోజు చెప్పవలసిన పని లేదు ఇక్కడ. ఇది ఏదో ఆయన మెప్పు కోసానికి ఏదో మాట్లాడుతుంది తప్పితే అందులో ఏమీ సత్యం లేదు. అనవసరంగా నోరు పారేసుకొని హరీష్ రావు మీద కానీ క్రాంతి కిరణ్ కానీ మాట్లాడడం అది సమంజసం కాదు. ఇక గత ప్రభుత్వంలో వచ్చిన ఇక చాలా మంది కూడా అలా కూర్చుంటే కనబడ్డ వాళ్ళు కూడా అంతా కూడా పదవులు వచ్చిన వాళ్ళే ఉన్నారు. గత ప్రభుత్వం ఇచ్చినవి అన్నీ చేసుకున్నారు. రాజీనామా చేయండి, చేసి మాట్లాడండి, ఓడొద్దు అంటున్నాడు.
కనుక గవర్నమెంట్ చేసిన పథకాలనే వాళ్ళు మళ్ళీ చేస్తారు కాబట్టి అనవసరంగా ఇది రాజకీయాలు చేసి ఏదో ఉలిక్కిపడి మాట్లాడడం తప్పది. మేమందరం కూడా రేపు జరగబోయే ఎన్నికలు మాత్రం సిద్ధంగా ఉన్నాం, ఏ దానికైనా రెడీ ఉన్నాం మేము. ఈ నాలుకలు కత్తిరించుడు గిత్తుడు మాకు కూడా వస్తాయి, అన్ని కత్తిరించుడు అన్నీ వస్తాయి. అన్నీ చేసే రాజకీయాలకు ఇందాక వచ్చినాం అందరం, వాళ్ళు వచ్చినాం అందరం వచ్చినాం. కానీ ఏదున్నా ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి తప్పది, వాస్తవాలు చెప్తున్నాము. దాన్ని విమర్శించడం విమర్శగా తీసుకుంటే అది వాళ్ళ కర్మ, దానికి కూడా ఏం చేసుకుంటాడు. కనుక దీంతో జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఎవరి కదిర్చినా 10 ఏళ్లలో అభివృద్ధి తప్ప ఈ 2 సంవత్సరాల్లో ఏం చేయలేదని చెప్పేసి ప్రజలందరూ కూడా కంఠంతో ఈరోజు అన్ని మీడియాలలో కూడా వ్యతిరేకం చేయడం జరుగుతుంది.
వినిపిస్తున్నాను కొట్టుకుంటూ వినిపిస్తుందా?
అది మీకు ఏర్పడడం లేదు, మీకు కనబడడం లేదు.
గట్టి.
అభివృద్ధి మీద మేము మాట్లాడతాం. ఈ 2 సంవత్సరాల్లో మీరు చేసింది ఏముందో చెప్పండి. 10 ఏళ్ళ అభివృద్ధి కవిత గురించి, కాళేశ్వరం గురించి, అందోళ అభివృద్ధి గురించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తే సహిస్తామంట అని చెప్పేసి అన్నారు. ఎస్, ప్రతిపక్షంలో ఉన్నాం, తప్పనిసరిగా మీ ఏదైతే తప్పులన్నింటినీ కూడా మేము వ్యతిరేకిస్తాం. తప్పనిసరిగా ప్రజలకు మీ ప్రభుత్వం చేసే వాటిని మేము ఖండిస్తాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. 10 సంవత్సరాల అధికారంలో ఉండంగా అభివృద్ధి చేసిన కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మీ ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన మీద, అభివృద్ధి మీద, మేము చేసిన అభివృద్ధి మీద ఎప్పటికైనా సరే మాట్లాడుతందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్తున్నాం. కేవలం కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు మాట్లాడడం జరిగింది. మీరు 6 గ్యారంటీలను పక్కన పెట్టడానికే ఈరోజు వీటన్నిటి మీద మీరు మాట్లాడడం జరుగుతుంది. 6 గ్యారంటీలు ఏమైనా ముందుగా మాట్లాడిన వాళ్ళు, అందోళన నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు మీరు చెప్పాలని చెప్పేసి మీకు దానికి ముందుగా సమాధానం చెప్పి మీరు ముందుకు మీ మిగతా దాని గురించి మాట్లాడాలని చెప్పేసి చెప్తున్నా. 6 గ్యారంటీల మీద ఈరోజు మీరు 2% తోటి అధికారం రావడం జరిగింది. మరి వాటిని విస్మరించి ఈరోజు ప్రజలను అవమానపరిచే విధంగా మీరు ఈరోజు ఆ గ్యారంటీల విషయంలో మాట్లాడడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఏం చేస్తున్నారు మీరు? మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విమర్శిస్తాం. మేము ఒక వ్యక్తి గురించి మేము మాట్లాడే ప్రసక్తే లేదు. ఆ పరిపాలన మీద మేము విమర్శిస్తాం. రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏం చేస్తున్నారు? హైడ్రా పేరుతోటి హైదరాబాదులో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ ఇండ్లను మొత్తం కూలుస్తున్నారు. దాన్ని అభివృద్ధి అంటారా?
దానికి శాఖలు ఉన్నాయి, ఇరిగేషన్ శాఖ ఉంది, పంచాయతీరాజ్ ఉంది, ప్రతి శాఖలు ఉన్నాయి. వాటిని పక్కన పెట్టి ఒకటి భూతద్దంలో చూపించడానికి హైడ్రా అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు పెట్టి ఈరోజు పెద్ద లక్షల కోట్ల కుంభకోణం జరుగుతుంది దాని వెనకాల అని చెప్పేసి ఈ సందర్భంగా మేము విమర్శిస్తున్నాము. ఇది 1000 కోట్లు అని చెప్పేసి పొద్దు మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. ఏమున్నది ఈరోజు ముందు జరిగే ఏదైతే డివైడర్ రోడ్ ఉందో ఎప్పుడు మంజూరైందో మీరు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి చెప్తున్నారు. అజమారి రోడ్ అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఎప్పుడు శంకుస్థాపన చేసిండ్రు? కనీసం మీరు గంపడైనా మట్టి పోసిండ్రా, గంపడైనా ఈరోజు కంకర పోసిండ్రా అని చెప్పేసి ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రోడ్ల విషయానికి వచ్చినట్టుంటే మీరు కొబ్బరికాయలందరూ మీ నాయకులందరూ కొట్టడం జరిగింది. వాటన్నిటిని మేము 92 కోట్ల రూపాయలతోటి గతంలో మంజూరు చేయించడం జరిగింది. వాటిని ఈరోజు రద్దు చేసి పేరు మార్చి ఈరోజు మీరు అక్కడక్కడ మీరు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అది గత ప్రభుత్వం ఇచ్చింది. కానీ కాళేశ్వరం గురించి మాట్లాడతారు, హరీష్ రావు గురించి మాట్లాడే మీకు అర్హత మీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హరీష్ రావు ఎక్కడా, నువ్వెక్కడ? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈరోజు కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి, కేటీఆర్ గురించి, కేసీఆర్ గురించే మాట్లాడతారు తప్ప ఇంకోటి లేదు. యా పోదాం కాళేశ్వరం గురించి పోదాం. కాళేశ్వరం ఈరోజు అక్కడ ఏ గ్రామాల్లో చూసినా సస్యశాలం శ్యామలం ఉంది, అభివృద్ధి అక్కడ జరుగుతుంది, అక్కడ నీటిపారుదల ఈరోజు సస్యశ్యామలంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారి మామనే అన్నారు, 1,40,000 కోట్ల రూపాయలు దోషిండ్రు దోషిర్రు అని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద కమిటీ వేసిండ్రు, అది శుద్ధ తప్పు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 95 లక్షల కోట్లే ఈరోజు ఆ కాళేశ్వరం మీద రికార్డ్ అయింది. రికార్డ్ అనేది అభివృద్ధి ఏదైతే పన్నులు చేయింది మాత్రం రికార్డ్ చేయరు. మరి 95,000 కోట్లు లక్షల కోట్ల రూపాయల రికార్డ్ అయితే మరి 1,1,000 1,052 లక్ష అని మాట్లాడడం అనేది ఎంత మటుకు సబబు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దోపిడీ అనేది ఆడ ఇక్కడ కాళేశ్వరంలో లేదు. హరీష్ రావు గురించి మళ్ళొకసారి మాట్లాడొద్దు. మీరు ఏదైతే ఈ కాంగ్రెస్ నాయకులు ఉన్నారో అందోళన నియోజకవర్గానికి సంబంధించిన మటుకు మీరు ఏదైతే అభివృద్ధి అంటున్నారో మద్దరం కాడైనా సరే, బస్ స్టాండ్ కాడైనా సరే వేదిక వేయండి. గతంలో అభివృద్ధి, ఇప్పుడు అభివృద్ధి గురించి కూడా మాట్లాడుతందుకు మేమందరం సిద్ధంగా ఉన్నామంట అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఉంది, కవిత ఈరోజు సరే ఏ పార్టీలో అయినా, పక్క రాష్ట్రంలో అయినా, తన కుటుంబంలో కానీ తన అన్నదమ్ములలో కానీ రకరకాల పార్టీలు ఉంటారు. ఆమె అభిప్రాయ భేదంకి వచ్చి మా పార్టీలో నుంచి పక్కకు పోవడం జరిగింది. కానీ ఆమె చేసిన ఆరోపణలు ఏదైతున్నాయో వాటిని పట్టుకొని ఆమె కవిత చెప్పింది, కవిత చెప్పింది అని చెప్పేసి మీరు మాట్లాడడం, కవిత చెప్పినవన్నీ తప్పు.
కాళేశ్వరం విషయంలో కానీ, ఇంకా ఇతర ఇతర అభివృద్ధి విషయంలో కానీ ఆమె మాట్లాడే విషయాలను మేము పూర్తిగా ఖండిస్తున్నామంటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విజయవంతమైన దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని జీర్ణించుకోలేక కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లో మాట్లాడిన విధం చాలా అభ్యంతరకరంగా ఉంది. అభివృద్ధి విషయం మాట్లాడితే ఒక్కొక్క గ్రామం లోపల 50 లక్షల నుంచి కోటి వరకు కూడా గ్రామాభివృద్ధికి నిధులు ఇచ్చినటువంటి దాంట్లో హరీష్ అన్న పాత్ర ఉంది, క్రాంతన్న పాత్ర ఉంది. అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడానికి హరీష్ అన్న ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో నిరంతరం కృషి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికలు కూడా సజావుగా సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ సజావుగా జరపలేకపోతుంది. ప్రజలు, నాయకులు, సొంత పార్టీ వాళ్ళు కూడా అయోమయాలను గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సాగునీరిచ్చిండు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చెందిన ప్రతి పనికి కూడా హరీష్ అన్న, క్రాంతన్న వారి కృషి ఇందులో లేదంటారా? ఆనాడు అల్లాదుర్గం నుండి రైకోడ్ వరకు మరియు బ్రాహ్మణపల్లి నుండి సింగూరు వరకు కూడా, సంగుపేట నుంచి ముద్దాయిపేట వరకు, మునిపల్లి నుంచి సింగూరు వరకు, నార్సింగ్ నుంచి శంకరంపేట వరకు, చింతకుంట నుంచి టేక్మాల్ వరకు కూడా రోడ్లు మంజూరు చేయించే బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? ఈరోజు మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన రోడ్లను టెండర్ల ద్వారా డబుల్ త్రిబుల్ చేయించి మరి జేబులో కత్తెర పెట్టుకొని ఆ ప్రభుత్వంలో మంజూరైనటువంటి పనులను మరి ఇనాగ్రేషన్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి కాదా? కనీసం బతుకమ్మ పండుగలో అక్క చెల్లెళ్లకు చీరలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు అభివృద్ధి గురించి మాట్లాడేది అధికారంలోకి వచ్చినటువంటి రెండేళ్లైనా కానీ మంజూరైనటువంటి పనులను సకాలం లోపల రోడ్లను వేయించలేకపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మంత్రి దామోదర్ రాజనరసింహ నాయకులకు అందుబాటులో లేడు. మరి ఏం చెప్పాలనో ప్రజలు చెప్పుకోలేక ప్రెస్ మీట్లో ఆయన గురించి మాట్లాడుతున్నారు. మీకు సిగ్గుచేటు అనిపిస్తలేదా? ఈరోజు హరీష్ అన్న గురించి మాట్లాడుతున్నాడు. హరీష్ అన్న అభివృద్ధే కాదు, ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటాడు. పేద ప్రజల సమస్యలను కూడా మరి వెంట వెంటనే సమస్యను పరిష్కరించడంలో ఆయన మంత్రిగా పనిచేసిన తీరు యావత్ తెలంగాణలోని కాదు భారతదేశంలో కూడా అందరూ ప్రశంసించినటువంటి వాళ్ళు ఈరోజు హరీష్ అన్న గురించి మీరు విమర్శించడం సరి అయినటువంటిది కాదు. అదేవిధంగా హరీష్ రావును విమర్శిస్తే స్థాయి పెరుగుతుందని అనుకుంటున్నారు, కానీ మీ స్థాయి పెరగడం కన్నా స్థాయి దిగజారిపోతుంది. ఈరోజు వైద్య రంగం లోపల, గ్రామాల లోపల ఆసుపత్రిలో పరిస్థితి చూస్తే దీనావస్థగా ఉంది. హరీష్ అన్న ఉన్నప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి లోపల మరి ప్రసవాల గురించి కానీ, మరి కిట్టుల గురించి కేసీఆర్ కిట్ గురించి కానీ ఏ రంగంలో చూసినా కూడా మరి హరీష్ రావు గారు దాని ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాడు. చెడు మీద మంచి విజయం సాధించడానికి అలయ్ బలయ్ జరుపుకున్నాం. ఈరోజు పండుగనక, పబ్బమనక, ఆదివారం అనక హైదరాబాద్ పేద ప్రజలను రాత్రికి రాత్రికి వెళ్ళి వాళ్ళ చిన్నారులను కూడా బాధపెట్టి ఏడ్పించే రీతిగా ఒక పద్ధతి ప్రకారం కాకుండా ప్రజలకు ఘోషపెట్టి కన్నీళ్లు తెస్తున్నటువంటి మీ ప్రభుత్వం ఈరోజు 6 గ్యారంటీల పథకాలను కూడా మరి అమలు పరచలేనటువంటి ఈ ప్రభుత్వం చెడు మీద మంచి అనేటటువంటి దాని మీద అలయ్ బలయ్ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేస్తే దాన్ని ఓర్చుకోలేకపోతున్నారు. చెడు మీద విజయం గురించి అలయ్ బలయ్ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుపుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కొందరు మీ వెనుక ఉన్నటువంటి నాయకులు కూడా హరీష్ అన్న భిక్ష ద్వారా పదవులు పొందినటువంటి పరిస్థితి ఉంది. మార్క్ఫెడ్ డైరెక్టర్ మీ వెనుక ఉన్నటువంటి వారికి ఆయనకి ఇచ్చిన పదవి కూడా హరీష్ అన్ననే. అటువంటి వాళ్ళని వెనకేసుకొని మాట్లాడుతున్నారు. దమ్ముంటే మీరు కూడా ఈ అందోళన నియోజకవర్గంలోని నాయకులకు మన రాష్ట్ర స్థాయిలో పదవులు ఇప్పించండి. మరి ఈ రకంగానైనా అభివృద్ధి చెందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకొక మాట అన్నారు, నాలుకలకు వాత పెడతాము, వాత సంగతి పక్కకు పెట్టు, స్థానిక ఎన్నికల్లో మీకు ప్రజలు కోత పెడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఈ అవాకులు చవాకులు మానుకొని అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి గురించి మీరు నిరంతరం పనిచేయాలని మా ప్రతిపక్షంగా మేము విమర్శిస్తాం, సద్విమర్శ చేస్తాం, అవసరమైన చోట అభివృద్ధి పథంలో సహకరిస్తామని ఈ సందర్భంగా మా తెలియజేస్తూ, కోతలు మానుకోండి, అభివృద్ధికి మేము సహకరిస్తాం, అభివృద్ధి చేయాలని కేవలం మాటలు కాదు. ఈరోజు హరీష్ అన్నను మీరు విమర్శించడం సరి అయింది కాదు. ఆయన 24 గంటలు పనిచేసేటువంటి నాయకుడు. మరి క్రాంతన్న హరీష్ అన్న గురించి మీరు మరొకసారి విమర్శిస్తే మేము ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.